Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మరొక వాగ్దానము ప్రభు మనకి ఇచ్చి ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండం ముప్పైవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, నీ చేతి పనులన్నిటి విషయములో ఆయన నిన్ను వర్ధిల్ల చేయును. ప్రభు నీకు ఏ పని అయితే ఇచ్చాడో అది చిన్నదైనా పెద్దదైనా, బిజినెస్ అయినా జాబ్ అయినా, ఏ పనైనా కానీ దేవుడు నీ చేతికి ఏ పని అయితే అప్పచెప్పాడో ఆ పనులన్నిటినీ దేవుడు వర్ధిల్ల చేస్తాడు, క్రమము క్రమముగా విస్తరింపజేస్తాడు. ప్రియులారా, బైబిల్లో యోబు అనే వ్యక్తి ఉన్నాడు. ఒకటో అధ్యాయం యోబు గ్రంథం పదో వచనం గమనించినప్పుడు సాతానుడు చెప్తున్నాడు ప్రభుకి, నీవు అతనికి అతని ఇంటి వారికి అతని చుట్టూ కంచి వేసేదివి కదా, అతని చేతి పనులను దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నదని. చూసారా ప్రియులారా, యోబు యొక్క చేతి పనులన్నిటి విషయంలో దేవుడు ఆశీర్వదించాడు. నీవు పట్టిందల్లా బంగారం అవ్వాలన్నా, నువ్వు అడుగుపెట్టిన స్థలం దీవించబడాలన్నా, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ చిన్న ఉద్యోగాన్ని కొంచెం పెద్దగా అవ్వాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా, నువ్వు దేని గురించి అయితే ప్రయాసపడుతున్నావో అందులో నీకు లాభం రావాలన్నా, వర్ధల్లత కనబడాలన్నా ఖచ్చితంగా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ పనిని వర్ధల్ల చేస్తాడు, విస్తరింపజేస్తాడు. అతని ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు ప్రభా నేను ఉద్యోగం చేస్తున్నాను కానీ నాకు సంతృప్తి లేదు, ప్రభా నేను వ్యాపారం చేస్తున్నాను కానీ అందులో నాకు లాభం రావట్లేదు, ప్రభా నేను ప్రయాసపడుతున్నాను, చాలా ప్రయాసపడుతున్నాను కానీ మిగిలేది ఏం కనిపించట్లేదు అనుకోవచ్చు. కానీ దేవుడు వాగ్దానాన్ని ఎప్పుడైతే నువ్వు బలంగా నమ్ముతావో ఆ వాగ్దానం ప్రకారంగా నీ చేతి పనులన్నిటిలోనూ ఆయన నిన్ను వర్ధల చేస్తాడు. గెరారు దేశంలో పంటలు పండవు, విత్తనాలు వేసినా కానీ ఆ నేల చాలా కఠినమైనది, చాలా మనిషికి అనుకూలంగా ఉండే ల్యాండ్ అయితే కాదు. అలాంటి దేశంలో ఇస్సాకుని దేవుడు క్రమము క్రమముగా విస్తరింపజేసి వర్ధిల్లింపజేసి అనేకులకు దేవుడు ఇస్సాకును ఆశీర్వాదకరంగా మార్చాడు. కాబట్టి ఈరోజు వాగ్దానాన్ని బలంగా నమ్ము. దేవుడు నీకు ఏ పని అయితే అప్పగించే చెప్పాడో ఆ పనిలో నమ్మకంగా పనిచేయి. నమ్మకంగా ఎప్పుడైతే నువ్వు ఆ పని చేస్తావో నీ చేతి పనులన్ని విషయంలో దేవుడు నిన్ను వర్ధల చేస్తాడు, విస్తరింపజేస్తాడు, చిన్నదాన్ని కొంచెం పెద్దగా మారుస్తాడు, ప్రమోషన్ ఇస్తాడు. నీకు నీ పనిని వలన, నీ ఉద్యోగం వల్ల, నీ వ్యాపారం వల్ల, దేవునికి అప్పగించినటువంటి దాని వలన సంతృప్తి, సంతోషం ఎల్లప్పుడూ కలుగుతుంది. ఇది చిన్నదాన్ని నువ్వు బాధపడవద్దు. ఆ చిన్నదాన్ని దేవుడు పెద్దగా మారుస్తాడు, విస్తరింపజేస్తాడు, వర్ధల్లింపజేస్తాడు. చెప్పసఖ్యంగా ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతావు. ఈ వాగ్దానాన్ని ఈరోజు నమ్ము, ప్రయాణించేయి. దేవుని కొరకు ఏదో ఒక ప్రియులారా మంచి పని నువ్వు చేయగలిగితే నీ చేతి పనులన్ని విషయంలో దేవుడు నిన్ను దీవిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.